I mean, admission నుంచి డిశ్చార్జ్ వరకు మెడిసిన్స్, ఇంప్లాంట్. ఆరోగ్యశ్రీలో ప్రస్తుతానికి లేదని చెప్పి మా వాళ్ళు చెప్పారు. ఈహెచ్ఎస్లో ఉంది అని చెప్పి అన్నారు అనమాట. ఎంప్లాయీ హెల్త్ స్కీమ్లో ఉంది, ఆరోగ్యశ్రీలో లేదు అని చెప్పి అన్నారు. ఇప్పుడే అదే కనుక్కున్నాను, మీతో మాట్లాడే ముందే మా వాళ్ళు కూడా కనుక్కుంటే ఆరోగ్యశ్రీలో లేదు, ఓన్లీ ఈహెచ్ఎస్లో మాత్రమే ఉంది అని చెప్పి అన్నారు.
సార్, షుగర్ పేషెంట్ల వాళ్ళకి ఎన్ని రోజుల్లో తగ్గుతుంది?
అదే అండి, 6 వారాలు పడుతుంది.
షుగర్ పేషెంట్లు.
షుగర్ పేషెంట్లకే ఎక్కువగా మనకు ఈ భుజం ఇట్లా ఎత్తలేక కండరాలు బలహీన పడిపోయి అది స్ట్రక్ అయిపోతుంది అనమాట. సో ఫ్రోజన్ షోల్డర్ అంటారు దాన్ని రివైవ్ చేయడము ఫస్ట్ ఫిజియోథెరపీ, దాన్ని కుదరలేదంటే ఇంజెక్షను, ఇంజెక్షన్ కూడా కుదరలేదంటే దానికి ఆపరేషన్. ఇది వచ్చి డయాబెటిక్ పేషెంట్లో ఒక 5 నుంచి 10% మందికి మాత్రమే సర్జరీ అవకాశం, సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది.
నా పేరు డాక్టర్ కార్తీక్ రెడ్డి. నమస్తే అండి, నా పేరు doctor Karthik Reddy, consultant orthopaedic surgeon, Apollo Hospitals, Chennai. ఈ రోజున షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే మెయిన్గా మనం ఇది ఎప్పుడు చేస్తామంటే అరుగుదల ఉన్నప్పుడు ఒకసారి చేస్తుంటాం. మోకాళ్ళ అరుగుదలకి ఎట్లయితే మనం ఇప్పుడు అరగొండ అపోలో హాస్పిటల్లో మనం రెగ్యులర్గా దాదాపు 7-8 సంవత్సరాల నుంచి మోకాళ్ళు రీప్లేస్మెంట్ ఆపరేషన్ అలా చేస్తున్నాము, అదేవిధంగా భుజానికి కూడా అరుగుదల వస్తుందన్నమాట. అలా వచ్చిన వాళ్ళకి షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ చేస్తాం. అట్లనే ఇంకొక ఇండికేషన్ వచ్చేసరికి కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్, అంటే చాలా ఎక్కువ పీసెస్ అయిపోయి నార్మల్గా ఫ్రాక్చర్ అయినప్పుడు మనం ప్లేట్ కానీ రాడ్ కానీ పెట్టి ఫిక్స్ చేయడం జరుగుతుంది. కానీ చాలా ఎక్కువ పీసెస్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ ప్లేట్ పెట్టినా ఈ రాడ్ పెట్టినా కానీ అది పూర్తిగా రికవరీ అవ్వదు, ఫెయిల్ అవుతుంటాయి మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. అంటే ఫెయిల్ ఎలా అవుతాయి అంటే ఒకటి వచ్చేసరికి పేషెంట్కి మూమెంట్ రాదు, ఇంకొకటి నొప్పి ఉంటుంది. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్ల చిన్న చిన్న పనులు అంటే షర్ట్ వేసుకునేది, తలదూకునేది, బేసిక్ టవల్తో తుడుచుకునేది స్నానం చేసిన తర్వాత ఇవి కూడా చేయలేకపోతారనమాట. సో ఇలాంటి పేషెంట్లకి అట్లనే ఆల్రెడీ ఆపరేషన్ అయ్యి షోల్డర్కి అది ఫెయిల్ అయ్యి వేరే ఎక్కడన్నా చేసుకొని అది ఫెయిల్ అయిన పేషెంట్స్కి కూడా సేమ్ ఇదే ప్రాబ్లం, ఒకటి స్టిఫ్నెస్, ఇంకొకటి పెయిన్. సో ఇవి కంప్లీట్గా ఎలిమినేట్ చేసేదానికే ఈ షోల్డర్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అనమాట. సో దీంట్లో మనకి అడ్వాంటేజ్ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేసరికి computerized planning, so 3D planning and 3D printing technology. So patient CT scan మనం ముందే షోల్డర్ సిటీ స్కాన్ తీసి అది కంప్యూటర్లోకి అప్లోడ్ చేసి సాఫ్ట్వేర్లో మనకి 3D planning అంటే కరెక్ట్గా స్క్రూ ఏదైతే మనం ఇప్పుడు మోకాలకి రోబోటిక్ ఆపరేషన్ ఎట్లయితే చేస్తున్నామో అదేవిధంగా దీనికి కూడా వచ్చేసరికి కంప్లీట్గా స్క్రూస్ వేయాల్సి ఉంటుంది భుజంలోకి. సో ఏ డైరెక్షన్లో వేయాలి, ఆ స్క్రూ లెంత్ ఎంత, అది కరెక్ట్గా ఎక్కడ వేస్తే ఎక్కువ స్ట్రాంగ్గా కూర్చుంటుంది, ఇవన్నీ మన కంప్యూటర్లో ముందే తెలుస్తాయి. ఎక్కువ ఎక్కడ బోన్ ఉంది, బోన్ ఎక్కువ లేని ప్లేస్ ఎక్కడ, ఇవన్నీ మనకు ముందే తెలుస్తాయి అన్నమాట. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఇది. ఇంకొకటి అడ్వాంటేజ్ వచ్చేసరికి ఇది ఈ కంప్యూటరైజ్డ్ ప్లానింగ్ టెక్నాలజీ ఎక్కడన్నా చేసుకోవచ్చు మనం. దీనికి స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఉంటాయి. మన అరగొండలో కూడా మనం ఇది స్టార్ట్ చేయబోతా ఉన్నాము. ఇంకొక అడ్వాంటేజ్ వచ్చేసరికి ఈ ఆపరేషన్కి ఓన్లీ హై రిస్క్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారు అంటే ఓన్లీ ఈ చేతి వరకే అనస్థీషియా ఇస్తాం అనమాట. Full body anaesthesia, general anaesthesia అవసరం లేదు. అంటే పేషెంట్ మేల్కొనే ఉంటాడు కానీ ఆపరేషన్ చేయొచ్చు. ఇంత మేజర్ సర్జరీ కూడా. దాని గురించి అనస్థెటిస్ట్ డాక్టర్ శ్రీనివాసన్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సార్, ఇది ఆరోగ్యశ్రీ కింద చేస్తారా?
ఆరోగ్యశ్రీ కింద ఇది లేటెస్ట్, ఇది ఇంకా
ఆరోగ్యశ్రీ కింద లేదు.
ఉంది సార్, ఉంది ప్యాకేజ్ ఉంది.
ఉంది, ఆరోగ్యశ్రీ కింద ఉంది.
అంటే మామూలుగా చేసుకునే వాళ్ళకి ఆరోగ్యశ్రీ కాకుండా జనరల్గా చేసుకునే వాళ్ళకి ఎంత ఫీజులు అవుతుంది?
ఇది వచ్చేసరికి 3 లక్షలు అవుతుంది.
3 లక్షలు.
మొత్తం అంతా కలిపి.
ఇక్కడ మనకి ఇక్కడ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి?
ఇక్కడ చేసుకోవటం వల్ల బెనిఫిట్ అంటే చాలా తక్కువ కాస్ట్. ఇదే ఆపరేషన్ మనం చెన్నైలో చేస్తే దీనికి ఆల్మోస్ట్ 40-50% ఎక్కువ అవుతుంది, 4.5 దాకా అవుతుంది. అది కాకుండా ఇంకొకటి
నియర్లీ 5 lakhs అయ్యేదాన్ని ఇక్కడ మీరు 3 లక్షలతో
3 లక్షలకే చేస్తాం. And same everything implant, imported implant కానీ సేమ్ కంప్యూటర్ ప్లానింగ్ టెక్నాలజీ మొత్తం అక్కడైతే ఎలా
కంప్యూటర్ ప్లానింగ్ టెక్నాలజీ, రోబోటిక్ technology.
ఇది మెయిన్గా వచ్చేసరికి కంప్యూటర్ ప్లానింగ్ టెక్నాలజీ అంటే 3D printing technology.
Frozen shoulder ఎక్కువ షుగర్ ఉండే వాళ్ళకి వస్తుంది. షుగర్ ఉండే వాళ్ళకి ఎందుకు వస్తుందంటే, షుగర్ ఎక్కువైనప్పుడు మన శరీరంలో ఇది ఉంటుంది, కొలాజన్ ప్రోటీన్. ఆ protein is replaced by sugar. Sugar replace చేసినప్పుడు స్టిఫ్నెస్ వస్తుంది, చేకదిలిసిపోవడం. మెయిన్గా వచ్చేసి వీళ్ళకి నొప్పి ఉంటుంది, నొప్పి ఎప్పుడు ఉంటుందంటే రాత్రులు ఉంటుంది ఎక్కువ, night pain. Because of that sleep gets disturb. So those patients first వచ్చేసి అందరికీ ఆపరేషన్ చేయం. ఫస్ట్ వచ్చేసి 90% of patients will respond to medicines, physiotherapy. వాటిలో తగ్గితే వదిలేస్తాం, లేదంటే ఇంజక్షన్ ఇస్తే తగ్గిపోతుంది. వీటన్నిటికీ తగ్గకుండా ఉండే వాళ్ళకి మళ్ళీ ఈ ఆపరేషన్. అంటే షుగర్ ఉండే వాళ్ళలో 5% ఆఫ్ పీపుల్ మటుకి ఈ ఆపరేషన్ అవసరం ఉంది. 95% ఆఫ్ పీపుల్కి వచ్చేసి.